అందరికీ కార్తీక మాస Kartheeka pournami శుభాకాంక్షలు.
ఇలా ఓకేనా?
చెప్పులకు దగ్గర కదా,
గట్ల ఎందుకు తీస్తుర్రు? వేసింది.
చెప్పులు కాడ కొంచెం ఇటు జరుపు కదా.
సన్లైట్ వేస్ట్ అయిందమ్మా.
దాన్ని అది తిరిగిపోయింది కానీ తర్వాత సెట్ చేయొచ్చు. కొంచెం ఇటు దింపు. చెప్పులు ఉన్నాయి, అవన్నీ తీసేయాలి. ఇటు ఇటు జరుపు, గోడకు జరుపు, కొంచెం కొంచెం ముందటికి జరుపు, ముందటికి. ఇంకా చెప్పుల దగ్గర రావద్దు, మనం నడవడానికి ప్లేస్ కావాలి అంతే.
సరిపోతుందా?
జరుపు, సరిపోద్ది, చాలు. ఓకే, మంచిగా పడుతున్నావు, మంచిగా పడుతున్నావు వీడియోలను.
ఓకేనా? స్మార్ట్ బాయ్ ఏమనుకుంటున్నావు?
తొక్కేం కాదు. ఏం ముగ్గు? కలర్లు నింపేమని చూస్తుంది.
నీకు నచ్చినట్టు చెయ్యి,
నాకు ముగ్గేసి రాదు మంచిగా,
తప్పు పోవద్దు.
లైన్ రాదు మంచిగా. నువ్వు మళ్ళీ మిస్టేక్
లైన్ సంగతి కాదు నేను అనేది.
ఇట్లా పోతుంది.
తుడుపు తుడుపుకుంటే ఎత్తారు వాళ్ళన్నా.
నాకు రాదు లైన్ గీసుడు సరిగ్గా, అందుకే పెన్సిల్తో గీసుకుంటే ఎప్పుడన్నా చాక్ పీస్తో. ఇది అత్తలేదు చూడు కొంచెం. తప్పతే నన్ను అనొద్దు,
నాలుగు వస్తాయి ఇంకేంది, తప్పెందుకు వస్తుంది?
నేను ముగ్గులలో ఎక్స్పర్ట్ ఏం కాదు.
వావ్ అట,
వెటకారం చెప్తుంది ఇప్పుడు ఆమె.
వావ్ వావ్ అట.
చిన్న ఎత్తున సింపుల్గా మనకు చిన్న సంది కదా. ఇప్పుడు తీసుకొస్తే మమ్మీ ఇక కలర్లు ఇప్పుడు కలర్లు చూపించు. వాళ్ళకి ఎన్ని కలర్లు తెచ్చుకున్నాము మనం.
ఇవన్నీ కలర్లే.
పెడతాం మూడు ఈ ఆర్డర్ అయితే తెచ్చి ఇప్పుడు సంక్రాంతి
ఆ.
ఎన్ని ఉన్నాయి?
ఏం కలర్లు పంపుతాయి ఈడ?
నీకు నచ్చిన కలర్లో వేసుకో, ఎవడొద్దన్నాడు?
మన గచ్చు కదా.
ఏమది కలర్?
అబ్బో
ఏ ఇక నువ్వు కలర్లు వేస్తే ఉంటుంది, ఇక భూమి బద్దలు అవుతుంది, కింద తెచ్చి ఊడిపోతుంది బంగ్లా కింద.
గట్ల వేయద్ది, ఒకటే లైన్ గీయాలి.
ఏదో మాకు వేయచ్చినట్టు ఎత్తున్నావు.
నీకేందంట?
అబ్బా
మిరపకాయ సినిమా చూసినావా అమ్ములు? అలా అంతే అబ్బా అబ్బా అంటది. కొత్తగా నేర్చుకుంది ఇప్పుడు ఈ మధ్యలో.
ఫస్ట్ నుండి అంటే బిట్టి అని అని
నందావడి కాదు కదా, పందావడి ఉంది కదా. ప్రభాస్
పందేవాడ ఎవరకములు
మిట్టికి
నువ్వు అనుకున్నావు ఏంది పందేవాడు?
మిట్టికి ప్రభాస్
ప్రభాస్ ఫాన్ కదా.
ప్రభాస్ లెక్క చెప్తారంటే
అందులో వేరే ఎత్తావా?
అద్దె
ఏ ఏ ఏ
మంచి గుర్తులేదా?
మంచిగా.
టేస్ట్
ఆహా, వైట్ ముగ్గు కూడా నింపెత్తున్నావా? జర కొంచెం ఓపిక ఓపికతోనే వేయాలి. మనకు జర ఓపిక తక్కువ కదా, అందుకే చెప్తున్నా.
మనకి లేనిది అది, మనకి లేనిదే అది.
ఆడక్క గులుగుతుంది ఆడ.
ఇంకా మరి ఇవాళ గిట్ల ఎట్లా బుద్ధి పుట్టింది మరి నీకు?
ఎప్పుడో ఒకసారి ఎత్తా, ఊకెత్తానా? ఎప్పుడో ఒకసారి ఎత్తా కదా, ఊకెత్తానా?
ఇట్లా వేసుకోవాలి, చెయ్యాలి ఇంత మంచిగా బుద్ధి ఏనాడు పుట్టదు కదా మనకు. ఇవాళ ఎట్లా పుట్టింది అని చెప్పు.
ఛానల్ కోసం
దేనికోసం?
ఏయ్
ఏడా
కలిసిపోతుంది అన్న. మమ్మ ఆరెంజ్.
ఏదో ఒకటి ఎత్తుంది కదా ఎయ్యంతి. ఆమె లేక లేక ఆమె ఏసుడే గొప్ప. మళ్ళా నువ్వు మమ్మీ అదే మమ్మీ ఇదే, నువ్వు ఒక్కదానివి.
కదా అండి.
నువ్వు చెయ్యవు, చేసేటోళ్ళని చేయనీయవు.
That's my speciality. ఇటు వాడేరు కొంచెం కలర్.
వీడియో మంచిగా
చూడు.
సూపర్ సూపర్ మంచిగా వచ్చింది. తులసమ్మ గాడు ఉంటే నువ్వు గీడేసి ఏం చేస్తున్నావు చెప్పు చెప్పు. ఇదంతా
మంచిగా ఉంది.
మంచిగానే ఉంది, ఎందుకు అది ఉత్త ఈడ చూసినావా? ఇక్కడ చూడు, నీ బిడ్డ చూడు ఏం చేస్తుంది ఒకసారి చూడకు. ముగ్గు నువ్వు గాడెత్తే ఆమె గాడ డిజైన్ ఎత్తుంది, ముగ్గు చుట్టేసే డిజైన్.
నేర్చుకుంటున్నా ప్రాక్టీస్.
అది
చూంచు.
చూపిస్తున్నా ఇప్పుడు. ఇక ఈ మొత్తం అందరు ఇక నీ ముగ్గు చూసి సూపర్ అంటారు ఏంది? మస్తుంది నమ్ములు ముగ్గు. నేనేమో అనుకున్నా కానీ
అందుకే అన్న బాగుంది.
ఇక నువ్వు నువ్వు ఇక జోకులు చేయకు అమ్ములు.
నా మీద పడుతున్నట్టు.
చూడ చూడలేవు చేయలేవు, అందుకే అన్న బావు అని కాబట్టి.
నిజంగా మంచిగా ఉందా?
మంచిగా ఉందమ్మా.
మంచిగా ఉన్నది, మస్తున్నది. జీ
ఒకవేళ కొత్త సబ్స్క్రైబర్లు అయితే ముగ్గు చూసి సబ్స్క్రైబ్ చేసుకుంటారు తెలుసా?
మంచిగా వచ్చింది. గా దండేందమ్మా ఎటో వంకరేసినావు. గట్ల గట్ల దింపుతారా, క్రాస్లో పెడతారా?
దేవుడు ఉన్నాడు.
అటు దింపినా ఇటు అవుతుంది దాని ముఖం చూడు. అరే వా, సూపర్ చేసిన ఏందమ్మా దండ.
నన్ను వెయ్యనిత్తలేరు మంచిగా. మమ్మీ
సైడ్ ఆమె ఎత్తదట, అమ్ములుగడ ఎత్తదట సైడ్లు.
నేను కలర్ ఎత్తాను, నువ్వు డిజైన్. అదేంటిది గులాబ్ పువ్వా?
ఆహా, దీపాలు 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 ఇంట్లో ఏర్పడతలేవు, దీపాలు కనిపిస్తలేవు.
అత్తనా
ఇప్పుడు కనిపిస్తున్నాయి.
వావ్ దీపాలు
ఇదేంది ఇది దీపం లెక్క లేదేంది?
అది కొట్టుకోవచ్చింది గాలికి.
అగో ఆడు దీపాంతాలు చేసేటోడు కూడా ఇట్లా చేయడు కావచ్చు దీపాలు.
కుండా అబ్బా మమ్మీ నేను ఎత్తు.
లేవు మరి, లేవు లేవు. మా సబ్స్క్రైబర్లు ఆగరు అసలే. అసలే ఏడుగురు సబ్స్క్రైబర్లు ఉన్నారు మాకు. అవును నిజం మరి, ఏడుగురు సబ్స్క్రైబర్లు ఉన్నారు మనకు.
అయ్యో గది విడిచిపెట్టలేదు చూడు.
వచ్చి నన్ను వేసుకొని ఇస్తలేను.
అవును, సబ్స్క్రైబర్లు పెరగాలని కోరుకుంటున్నావా లేకపోతే
పెరగాలి కదా.
ఇంకా ముగ్గురు పెరిగితే చాలు.
చెప్పు ఇప్పుడు ఇక.
ఏది కలర్ ఏది ఇక్కడ
సబ్స్క్రైబర్లు పెరగన్నా వద్దా?
పెరగాలి.
పెరగాలంటే నువ్వు మాట్లాడాలి.
మాట్లాడతా.
ఏం మాట్లాడతావు?
అయ్యో ఏడేం చేసింది ఇప్పుడు? గుడ్డి దీపం వేసిపోయింది.
ఏది గుడ్డి దీపమా?
గుడ్డి గుడ్డి
మనం వేసుడే దీపాలు హైలైట్ వేసినాము, ఇంకా అవి గుడ్డి దీపాలా?
ఏదో నాకు ఇయ్యరాదు.
నేర్చుకోవాలి, నేర్చుకొని వెయ్యాలి.
ఆయన తెస్తున్నా గొప్ప అనుకో వీడికి.
నాకేదో సాయం చేస్తున్నట్టు మాట్లాడుతున్నావు, ఆయన చేస్తున్నావు అని.
మరి
వావ్ ఎల్లో కలర్ ఉంటాయి దీపాలు, నూనె అన్నట్టు అది.
ఏంటిది మరి?
నూనె ఎల్లో కలర్.
నూనె అది.
ఈ దీపం మంచిగా ఉంది.
దీపాలు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోర్రి ఛానల్ని, మర్చిపోకుర్రి.
నచ్చపోకుండా చేసుకోరు,
మమ్మీ ఇగో రెడ్ ఉంటాయి, మంట రెడ్ ఉంటుంది.
ఏమైంది? నచ్చ నచ్చకపోయినా చేసుకోమంటున్నా?
నచ్చపోయినా చేసుకోరు.
అట్లా చేసుకోరట, దీపాలు నచ్చితేనే చేసుకుంటారట. మరి
ఓ మంట ఎర్రగా వస్తుంది అది.
కారడ్డలు చూడండి.
ఏ నేనేమన్నా
ఏమన్నారు? మంట ఎర్రగత్తుంది అన్నారు.
మంచిగా కొడతలే రెడ్.
ఆగురు, మీరు ఊకే ఎక్కిరిత్తురుగా ఇట్లా గ్రాండ్గా ఎత్తా చూడుర్రి.
గ్రాండ్గానే
ఇదయ్యా కర్రది ఎత్తే మస్తు కొడుతుంది దీని మించి.
నిజమే అమ్మ, బ్లాక్ మంచి లుక్ వస్తుంది,
ఆపే.
మస్తుగా అనిపిస్తుంది. బ్లాక్ మంచి లుక్ వస్తుంది నిజంగానే, నిజంగానే మంచిగా ఉందమ్మా.
మంచిగా జస్ట్ పెట్టకు.
బాగుంది. దిష్టి పెట్టకుర్రే,
కలర్లు ఇటు పంపి.
ఇయ్య
మీ మమ్మీకి అలా ఇంట్రెస్ట్ వచ్చింది బాగా.
మూడు ఉన్నప్పుడే
ఉప్పు డబ్బా.
ఓహో, ఇదేంటి ఇది?
అవి నూనె అడుతుంది కింద.
నూనె అడుతుందా కింద? మరి ఎర్ర కలర్ నింపింది, అదేంది మరి?
నూనె ఎర్రగా అయింది గాలి గాలి.
మంచిగా లేదా?
మంచిగా ఉందమ్మా, మస్తుంది.
మస్తుంది, అమేజింగ్ డింగ్ డింగ్.
అయిపోయింది, సింపుల్. ఇవన్నీ ముడేసి పెట్టుకోవాలి.
ఎట్లా గట్ల పెట్టానా? మాకు తెలియదు, నేను చెప్తున్నావు కదా. ఆహా, అందుకే దించినావా దీపాలు? ఓ
ఇది ఒక్కటి ఇడ పెట్టాలి.
దించేందుకు ఒరిజినల్ దీపాలు పెట్టినాక.
సరే సరే,
మంచిగా
మంచిగా ఉంది.
అందరికీ కార్తీక మాస Kartheeka pournami శుభాకాంక్షలు అందరికీ. మేము చేసుకునే సింపుల్గానైతే దీపావళి పండుగ యూజ్ చేయండి. ఇప్పటిదాకానైతే ముగ్గేసినాయి కదా, దానివల్లనైతే మీకు ఆ ముగ్గు ఎట్లా నచ్చింది ఎట్లుందని అయితే కామెంట్లో చెప్పండి. కొత్త ఛానల్ పెట్టినాం కాబట్టి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్. ఎంతమంది సపోర్ట్ చేస్తారో మీ కామెంట్లో చెప్పండి. కొత్త ఛానల్ కాబట్టి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అందరికైతే ఇది ఎలా జరుపుకున్నారు పండగ అనేది అయితే నాకైతే కామెంట్లో చెప్పండి. కొత్త వీడియో కదా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరు లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకో కొంతమందికి పోతుంది, అదే మాకు సపోర్టు. మీరైతే షేర్ చేయండి వీలైనంత వరకు అయితే. మా ఛానల్ నేమ్ అయితే మా పాప దాంట్లో అయితే లింక్ ఇస్తాం, దాంట్లోనైతే వచ్చి యూస్ చేయండి. బంతిపూలు ఎక్కువ లేవు కదా మన ఇంట్లో, అందుకే సింపుల్గా చెప్తున్నా.
ఉమ్.
ఉర్రపుర్రి ఓకేనా? చూడు
ఉమ్.
ఇక్కడ పెద్దవి పెడతాం కాబట్టి ఇక్కడ పెద్దవి వేస్తున్నా. దీనికి దిగింది.
హరహర వీరమల్లు.
ఇప్పుడైతే మా నలుగురికి నాలుగు వత్తులు తీసుకున్నాం. ఇక ఒకటి రెండు మూడు నాలుగు, మూడు వందల అరవై ఐదు అంటారు కదా, మూడు వందల అరవై ఐదు వత్తులకైతే మేము తీసుకున్నాము. మేమైతే సింపుల్గా తెలిసి తెలియక ఏమన్నా చేస్తే మాత్రం మిస్టేక్లు ఉంటే చెప్పండి. మేమైతే చిన్నగా ఇప్పుడే చేసుకోవడము, ఇది ఫస్ట్ బ్లాగ్ కాబట్టి మాదైతే దీంతోనైతే మొదలు పెడుతున్నాం. ఫుల్ బ్లాగ్ అయితే యూజ్ చేయండి. ఇప్పుడైతే దీపాలు అంటిద్దాం. తులసమ్మ కూడా అంటుకున్న గాలికి ఒక్క నిమిషం దీని మీద పెట్టు. దీని మీద అయితే ఇట్లా పెడుతున్నా. దగ్గరికి వచ్చి చూపడతా ఇది ఇంట్లో ఎట్లా వెలుగుతుందని.
ఇట్లా పెట్టుకుని దీనిపైన ఇది పెట్టుకున్నా. వత్తులు ఏం చేసిన అంటే ఫస్ట్ నూనెలో కాల్చి నానబెట్టేసుకున్నా. ఇవైతే మనమంటే ఇక ఉసిరికాయలు పెద్ద ఏదమ్మంటే చిన్నవి పట్టుకొని వచ్చిండు. మాకైతే పెద్ద లేవు అబ్బా ఉసిరికాయలు.
లేవు.
తేలేనని చెప్పు, లేవు కాదు. ఇవైతే ఉసిరికాయల మీద వేసిన. ఇవన్నీ వెలిగించుకుంటా వద్దాం ఒక్కొక్కటి. అగ్గిపెట్టి పెట్టిన. ఓకే, కూర్చొని ముట్టిస్తుంది అనుకోకరి, మాకు స్పేస్ తక్కువ ఉంది కాబట్టి నేనైతే కూర్చొని ముట్టిస్తున్నా. మాకు స్పేస్ తక్కువ ఉంది. అరే అంటుకుంటలేదే, గాలికి అస్సలు ఉంటలేవు, ఎక్కువ అయింది మంట. మంచిగా ఉసిరికాయల దీపం అయితే ఇప్పుడైతే ఇవి కూడా ముట్టించుకున్నాం. అట్లా ఇది పోతుంది గాలికి, గాలి బాగుంది మాకు, అందుకే దీపాలు ఆగుతలేవు. పైన ఫ్లోర్ కాబట్టి.
ఓకేనా? ఇప్పుడైతే మనము అగరబస్తులు ముట్టించి గాలి ఎంత ఇటే పోతుంది. ఏం పాట పాడుతారో తెలియదు మాకైతే. తులసమ్మకైతే హారతిస్తున్నాం. తీసుకో, నువ్వు తీసుకో అమ్మ.
ఏంది?
ఇక్కడ నూనె ఉంది, తీసుకో, మొక్కుకొని తీసుకో, మంచిగా తీసుకో.
తీసుకున్నా, ఇప్పుడే తీసుకున్నానే.
మూడు సార్లు నాలుగు సార్లు
కొబ్బరికాయ చుట్టూ బోర్డు.
పెట్టనా?
ఉమ్.
నేను లేవు, నేను పెడతలే, నేను కాల్చి
కాదు, నువ్వు కాల్చినాక
ఇవి మొత్తం నూనెలో ముంచి పెట్టినా. నేను ఒక్కొక్కటి పెడతా మీకు.
ఉమ్. మూడు వందల అరవై ఐదు వత్తులు ఉంటాయి అవి.
ఓకే, నేను లేచేటప్పుడు తీయకు. ఓ గిట్లా నిలబడి నిలబడి మంచిగా మొక్కు గిట్లా.
సరే.
కాల్చురా.
ఏదో అన్నది కోరుకో, ఇప్పుడు అవుతాయి నిజమైతే మొక్కు గిట్లా
మంచికొక్కటి కాదు, మొక్కి కాలు ఉంది. ఫ్యాన్ బంద్ చేయి, అటు గాలి.
అందులో పెట్టు. కాలుషి నూనె ఎటు దిక్కుంది అటు దిక్కు కాదు. నూనె ఎటు దిక్కుంది? పచ్చి పచ్చిగా రైట్ సైడా నీకు ఎటు సైడ్ ఉంది?
ఇదే కదా. పచ్చి ఉన్నది కాదు. ఎటు దిక్కు ఇటు పెడతా. అట్టగా పట్టుకో, పట్టుకో ఇట్లా.
అని అన్నీ తీసుకో, వత్తి తీసుకో. గట్టి మొక్కు. గట్టిగా రాకపోతే మెల్లగా నువ్వు అంటున్నా.
మంచి బోల్ పేరు కింద వేసేది కూడా తీయు. అంటు పెట్టేది ఫస్ట్.
పదం ఉన్నది అంటుకోండి. ఇవే కలవాలి ఇంకా ఇంకా కానీ పొద్దుగాల పోయి.
ఇది ఇంటికాడ అంటే కొన్నిట్లు ఏమన్నారంటే ఇంటికాడ కాల్చుకుంటే మన ఇంట్లో అమ్మవారు నిల్వ ఉంటుందని అన్నారు అన్న. ఇక్కడ ఒకటి అందులోనే పెట్టు అందులో ఒకటి మీద వెయ్యి. ఇట్లా మమ్మీ అడ.
నేనంత బలవంతునేం కాదు, చేతి మీద పెట్టుకొని కూర్చోంత.
అది ఎడమ చేతిలో పట్టుకొని దీంతో కొట్టు.
అలాగే.
రాదు. ఇంకోసారి కొట్టు.
ఇంకోటి తీసుకురా.
మోసుకో ఇది చేతిలో
ఇంకునే దీంతో.
ఇంకొన్నాయి, ఇంకొన్నాయి.
చాలు, ఫుల్ అయింది.
ఇంకోసారి కొట్టుర్రి.
ఇది పట్టుకో. అమ్ములు గిన్నె ఇంకా తాగింది నేను తాగింది కడిగేది. అటు ఇటు పెట్టు,
ఓ గంత పెద్ద కొబ్బరికాయ.
గీడ పెట్టు, గీడ గాడొచ్చి
పువ్వు.
నీకు రాలే, కొంచెం అదృష్టం వస్తుంది అన్నట్టు. అటు నుండి పోయి కొత్త ఛానల్ కాబట్టి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అందరికైతే ఇది ఎలా జరుపుకున్నారు పండగ అనేది అయితే నాకైతే కామెంట్లో చెప్పండి. కొత్త వీడియో కదా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరు లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకో కొంతమందికి పోతుంది, అదే మాకు సపోర్టు. మీరైతే షేర్ చేయండి వీలైనంత వరకు అయితే.